Hi friends, welcome back to my channel. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ సండే వ్లాగ్ అన్నమాట. మార్నింగే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. మార్నింగ్ మార్నింగ్ అయితే నేను రెగ్యులర్ వ్లాగ్స్ అయితే నేను హాట్ వాటర్ తీసుకుంటానని మన రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. అట్లనే ఈరోజు కూడా మంచిగా హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నా. ఎందుకో నేను పొద్దున హాట్ వాటర్ స్టార్ట్ చేయంది అస్సలు నాకు ఇది ఉండదన్నమాట. కంపల్సరీగా నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే తప్పితే అసలు మిస్ చేయను. నేను కంపల్సరీగా హాట్ వాటర్ అయితే తీసుకుంటాను. సోయా సీడ్స్ అన్నా లేకపోతే నార్మల్ లెమన్ వాటర్ అన్నా తీసుకుంటా, కానీ కంపల్సరీ మిస్ అవ్వకుండా తీసుకుంటానన్నమాట. ఇంకా ఈరోజు అయితే నేను ఎట్లాంటి వాటర్ అయితే నేను ఇంకా ఈ మధ్యలో జీరా వాటర్ అయితే బంద్ చేశాను అన్నమాట. అంటే నేను వీక్లీ టూ వాటర్స్ అట్లా తాగుతానన్నమాట. మీకు ఆల్రెడీ చెప్ షేర్ చేశాను కదా. ఈరోజైతే నేను only hot water with lemon అయితే తాగుతున్నా. ఆ మెంతి వాటర్ అప్పుడప్పుడు వారంలో మూడు సార్లు చేంజ్ చేస్తా. ఒక ఒక రోజేమో మెంతి వాటర్, ఇంకో రోజేమో నార్మల్గా jeera water and soya seeds, lemon water, ఇట్లా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు నార్మల్ హాట్ వాటర్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత హెల్దీ బ్రేక్ఫాస్ట్ ragijava అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుకు చిన్న నేను ఓన్లీ ఒక్కదాన్నే తాగుతున్నా ఈరోజు, ఇంట్లో వాళ్ళు అయితే తాగరు. సో నేను హెల్దీగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇంకా నేను నార్మల్గా ఆ వాటర్ అయితే పెట్టేసి హాట్ వాటర్ పెట్టి ముందే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా నేను కొంచెం ఒక రెండు స్పూన్స్ ragijava తీసుకో రాగి పిండి తీసుకొని మంచిగా వాటర్లో కలిపి పెట్టుకున్నా. ఆ తర్వాత ఎసరు వచ్చిన తర్వాత ఇంకా రాగి వాటర్ అయితే వేసేసాను అన్నమాట. ఇంకేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకున్నాం అనుకో, రెడీ అయిపోతుంది ragijava. Ragijava ఎంత హెల్తీ హెల్దీ రెసిపీ అంటే చెప్పలేనంత హెల్దీ రెసిపీ అన్నమాట. సో మనకి బోన్స్ నొచ్చినా కానీ, బ్యాక్ పెయిన్ వచ్చినా కానీ, కాళ్ళ నొప్పులు అట్లా ఉన్నప్పుడు ragijava ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది హెల్త్కు. రియల్గా డైలీ అసలు నేను వీక్లీ వన్సే తాగుతా ragijava, డైలీ తాగను. బట్ ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Daily one glass of ragijava తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ట్రై చేస్తాను మ్యాక్సిమం తీసుకోవడానికి, ఎందుకంటే ragijava చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా కొంత సమయాన్ని మన కోసం మనం కేటాయించాలి కాబట్టి మన హెల్త్ కూడా ఇంపార్టెంట్. ఈ మధ్యన వైరల్ ఫీవర్స్ లాంటివి, బోన్ మనకి బాడీ పెయిన్స్ లాంటివి వస్తున్నాయి కదా. సో అవన్నీ కూడా పోవాలి అని అంటే మన మీద మనకు కొంచెమన్నా హెల్త్ కేర్ ఉండాలి కదా. సో నేను రెగ్యులర్గా తాగడానికైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ragijava ప్రిపేర్ చేసుకున్నా, అది చల్లారే లోపు ఇంకా నైట్ తోమేసినవన్నీ కూడా అట్లనే పెట్టేసిన. నాకు కూడా కొంచెం ఫీవర్ వచ్చింది, సో కొంచెం హెల్త్ అంతా బాగాలేదన్నమాట.
అందుకే ఇంకా నైట్ తోమేసి ఇంకా అట్లానే పెట్టేసి ఉంచాను. సో ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ మంచిగా హాట్ వాటర్ తీసుకొని అన్నీ కూడా బోర్లు వేసుకుంటున్నాను. ragijava చల్లగా అయ్యే చల్లగా అయ్యే లోపు నేను ఇంకా ఈ వర్క్ వేసుకుందామని స్టార్ట్ చేసిన అన్నమాట. మనకి మన ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేకున్నా ఏమైనా మన పని మనమే వేసుకోవాలి కదా. కొంచెం ఎనర్జీగా ఉండాలి, మన హెల్త్ కూడా బాగుండాలి, మన మీద మనకి కూడా కేర్ ఉండాలంటే మన కోసం మనం కొంచెం టైం కేటాయిస్తూ హెల్తీ ఫుడ్స్ అలాంటివి మనము ఆకుకూరలు, ఇంకా అలాగే మార్నింగ్ అయితే చప్పడపప్పు విత్ అన్నం పెట్టేసిన, అలాగే టమాటా చట్నీ దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ వేసిన అన్నమాట. అంటే టమాటా చట్నీ అంటే కొంచెం కొబ్బరి యాడ్ వేసుకొని చేసిన. ఇట్లా వేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది టమాటా కర్రీ. అంటే నేను నార్మల్గా కర్రీ ఇంతకుముందు వ్లాగ్లో కూడా షేర్ చేసిన. సో అట్లా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నాను అంతే. మ్యాక్సిమం వరకు హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయాలి ఫ్రెండ్స్. సో ఎందుకంటే నా నా ఒపీనియన్గా నేను రియలైజ్ అయింది అయితే చెప్తున్నాను. ఈ మధ్యన హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదా, సో హెల్త్కి సంబంధించిన ఫుడ్స్ తినడం బెటర్ అని నా ఆప్షన్. అండ్ ఇంకా ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఓన్లీ అంటే నార్మల్గా ఆయిల్ లేదా నెయ్యి వేసేసుకోవాలా బ్రెడ్స్ మీద. అండ్ ఇది నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నేను రైస్ తిన ఇంకెందుకు తినడం అని చెప్పేసి ఇంకా నార్మల్గా మొన్న చేసిన బెండకాయ చట్నీ ఉండే ఉండే ఇంకా అదే నేను బ్రెడ్స్కి కొంచెం బ్రెడ్స్ని వేయించేసుకొని దానిపైన పెట్టుకొని రెండు బ్రెడ్స్ అయితే తింటున్నాను అన్నమాట. రైస్ అయితే పోవట్లేదు అన్నమాట, కొంచెం ఫీవరిష్గా ఉంది నాకు, అందుకే కొంచెం స్పైసీగా ఏదో ఒకటి తినాలనిపించింది కాబట్టి బ్రెడ్లు ఉండే బ్రెడ్స్కి మంచిగా కొంచెం ఆయిల్ వేసేసుకొని వేయించుకున్నాను. లైట్గా ఆయిల్ వేసుకున్నా, ఎక్కువ వేసుకోలే. వేసుకొని దాని మీద చట్నీ పెట్టుకొని అయితే తిన్నా. మంచిగా టేస్ట్ కొంచెం స్పైసీగా కారంగా తినాలనిపిస్తుంది, కొంచెం ఫీవరిష్గా ఉందని చెప్పేసి ఇట్లా బాగుంటుందని ట్రై చేసిన. అండ్ మళ్ళీ పిల్లలు నూడిల్స్ చేసి మమ్మీ, హిప్పి చేసి మమ్మీ అని అన్నారు కాబట్టి ఇక వాళ్ళ కోసం అయితే చేసిస్తున్నాను అన్నమాట. షాప్లో నుంచి తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకుంటే ఇంకా వాళ్ళకి నచ్చింది మన చేయడం మన మమ్మీస్ బాధ్యత కదా. సో అందుకే ఇంకా ఏం దీంట్లో ఆయిల్ అట్లాంటివి నార్మల్గా వెజిటేబుల్స్ అట్లాంటివి ఏం యాడ్ చేస్తలేను. నార్మల్గా ఈ పీస్ ఎట్లా వచ్చినాయో అట్లా ప్యాకెట్ల నుండి ఓపెన్ చేసి కాస్తని వాటర్ వేసి దాంట్లో వచ్చిన పౌడర్ కూడా వేసేసిన. వాళ్ళకి కూడా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, పిల్లలు అన్నాక ఎప్పుడు అన్నం పప్పే తిన్నారు కదా. సో అట్లాంటి అప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడు పెట్ట ఎప్పుడు పెట్టడం మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు పెట్టడం అయితే మంచిది అని నా ఆప్షన్ ఫ్రెండ్స్. మీరేమంటారు? సో అందుకే నార్మల్గా కొత్తిమీర అయితే ఫైనల్గా వేసేసి మంచిగా చిక్కగా ఉడకబెట్టేసిన అన్నట్టు దగ్గరకు ఉడకబెట్టిన. వాటర్ వాటర్ వేస్తే కొంచెం కౌసు స్మెల్ వస్తుంది హిప్పి, ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం తిందామని నాకు కూడా పెట్టుకున్నా.
సో ఇంకా ఈ విధంగా పిల్లలకైతే ఆఫ్టర్నూన్ టైంలో ప్రిపేర్ చేసిన అన్నమాట. సండే వ్లాగ్ ఎట్లా గడిచిందని అయితే షేర్ చేస్తున్నాను. నేను రియలైజ్ అయిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకైనా మంచిది, హెల్తీ ఫుడ్స్ తినడం బెటర్ అని నా ఆప్షన్.
మాలమ్మకు, నాకు, మానుషికి. చిటా ఏందమ్మా?
మీరేమంటారని కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏంటి? ఏంటి?
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నాటుకోడి, ఎందుకంటే మాకు అందరికీ కొంచెం ఫీవరిష్ ఉంది కాబట్టి నాటుకోడి తినడం వల్ల కొంచెం మనకి హెల్త్కి మంచిది. అలాగే కోల్డ్, కొంచెం కోల్డ్ ఉంది కాబట్టి కోల్డ్ కూడా తగ్గిపోతుంది అన్నమాట. అంటే నాటుకోడి పులుసు నేను ఎట్లా చేసుకున్నాను అయితే షేర్ చేస్తా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. నేను చేసేది చాలా వరకు హెల్తీగానే చేస్తాను అండ్ సింపుల్గానే చేస్తాను. సో అందరికీ కూడా యూజ్ అయ్యేటే చేస్తానన్నమాట. పెద్ద పెద్ద ప్రాసెస్ అయితే ఏం చేయను, సింపుల్గానే చేస్తా ఫ్రెండ్స్. సో ఇంకా కర్రీలోకి మసాలా అయితే ఓన్లీ ధనియాలు, అలాగే కొబ్బరి, కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసుకొని మంచిగా వేయించుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం ఆయిల్ వేసేసి అల్లం పేస్ట్ బాగా యూజ్ చేస్తాను, హెల్త్కి కూడా మంచిదే అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేసేసి ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ను కూడా యాడ్ చేసేసి మంచిగా నేనైతే నాటుకోడిని మంచిగా కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇంకా నేను ఉప్పు కారం కలిపి పెట్టేసుకోలేదు. నాటుకోడి ఇట్లా వేస్తేనే బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా ఇట్లా వేసుకోవడానికి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మనకి జొన్న రొట్టెలకి చపాతీలకి తింటే మస్తు హైలైట్ ఉంటుంది. అండ్ కోల్డ్ అయినా కానీ మనకి ఫీవర్ వచ్చినా కానీ నాటుకోడిని తినడం వల్ల కొంచెం ఎనర్జీ వస్తుందని నా నమ్మకం అన్నమాట.
ఆ టైం పడుతుందిగా.
అండ్ ఇంకా ఆయిల్లో కొద్దిసేపు ఉడికించిన తర్వాత, మసాలాలో ఉడికించిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కొంచెం ఎందుకైనా మంచిది, చప్పగా తినే వాళ్ళు ఉంటారు కదా. సో మీరు నాటుకోడి వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం కారంగా స్పైసీగా చేసుకోండి. నిజంగా నాటుకోడి స్పైసీగా ఉంటే చాలా బాగా వస్తుంది. కోల్డ్ అయినా కానీ ఫీవర్ అయినా కానీ అన్నం తిననా తినాలి అంటే తినాలి అనిపించినప్పుడు ఇలా తినడం వల్ల మనకి చాలా హెల్త్కి మంచిదన్నమాట. నిజంగా మనకు అన్నం పోకపోతే కూడా నాటుకోడి పులుసు తింటే మంచిగా నోటికి మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఫైనల్గా అందులో ధనియా పౌడరు అలాగే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టేసుకుంటే, నాటుకోడి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. త్రీ ఫోర్ విజిల్స్ పెట్టేసుకున్న ఫైనల్గా అయితే ఉడికిపోయింది. అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని ఇంకా ఆఫ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇట్లా వేసిన నాటుకోడి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయడమే కాదు, కంపల్సరీ ఒక్కసారైనా తినడానికి ట్రై చేయండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇదన్నమాట. మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా కర్రీ అయిపోయింది. నా చిట్టి కన్నకైతే చపాతీస్ వేసి ఇచ్చేస్తున్నాను అన్నమాట.
మా ఆరుబాబు కోసం స్పెషల్గా nattukodi.
ఎలా ఉన్నారు అందరూ?
మాని టావెలా ఇది చూడరా ఆరుబాబు. ఆరుబాబు టేస్ట్ చేసి చెప్పు రేయ్. బాగుందా? నిజమా? బొమ్మల్లా బిజీ ఉన్నాడు మావాడు.